రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో దాడులకు జగన్ చేసిన రప్పా రప్పా వ్యాఖ్యలే కారణమని జనసేన నేత కిరణ్ రాయల్ అన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి అనుచరుల వీరంగంపై ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో ఇలాంటి అరాచకాలకు తావులేదన్న కిరణ్ రాయల్ ఈ దౌర్జన్యకాండపై భూమన నోరు విప్పాలని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి రప్ప రప్ప డైలాగు ఎప్పుడైతే అన్నాడో ఆ పార్టీ వాళ్ళు మేము రప్ప రప్ప చేస్తాం, రేపు ప్రభుత్వం వస్తే ఎవరిని పెట్టి పెట్టాం అంటారు. ప్రభుత్వం వస్తుందో లేదో మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలకి తెలుసు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఉండగా మీరు ప్రభుత్వంలో రావడం, మీ మళ్ళీ అధికారం రావడం అనేది ఒక భ్రమ కల. దాని గురించి పక్కన పెడదాం. మీరు మీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచే ప్రజలపైన, రాజకీయ పార్టీల కార్యకర్తలపైన, నాయకులపైన, యువకులపైన, గిరిజనులపైన, ఎస్సీ ఎస్టీలపైన దాడులు చేస్తారు. ఇది ప్రజలు చూస్తున్నారు. తిరుపతిలో చిన్న ఇష్యూ జరిగినా ఒక ఏమున్నా వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు ఈ విషయం మీద మాట్లాడగలుగుతారా? కరెక్ట్ గా ఇరవై రోజుల క్రితం ఆయన అనుచరుడు ఎవరైతే అభినయ్ రెడ్డి అనుచరుడు చైతన్య ఉన్నాడో ఒక డెకార్ షాప్ లో దూరి దౌర్జన్యం చేశాడు. మొన్నటి మొన్న అమెరికన్ బార్ పక్కన ఒక ఫైనాన్స్ ఆఫీసర్ దౌర్జన్యం చేశారు. నిన్న తాజాగా వాళ్ళ అనుచరులు తిరుపతిలో ఒక గిరిజన విద్యార్థి, గిరిజన ఎస్సీ కుర్రాన్ని చావబాదారు. చూసాం ఆ వీడియో. ఈరోజు ప్రభుత్వం స్పందించింది. మీరు ఏమనుకుంటున్నారు అసలు? వీడియోలు తీసి మరీ పోస్ట్ చేసి బెదిరిస్తున్నారు ప్రజలు. మేము ఇలా కొడతాము, మాకు డబ్బులు ఇవ్వకపోతే ఇలా చేస్తాము, మేము ఇలా చేస్తాము, లేకపోతే దందాలు చేస్తున్నారా? కూటమి ప్రభుత్వం ఇవన్నీ జరగవు. భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఆయన అనుచరులు, వాళ్ళ కుమారులు ఇప్పుడు దీని మీద ఏం రెస్పాండ్ కాకపోతున్నారు. వెంటనే చర్యలు తీసుకొని, కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.